ఓం సాయి.
ఎవరు ఎన్ని విధాలుగా నీ గురించి అనుకున్నా బాధ అయితే వెళ్తున్నావు, ఆ పని తప్పకుండా విజయం సాధిస్తావు. నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా మంచి వాళ్ళు అని భ్రమ పడకు. ఎవరు ఎటువంటి వాళ్ళు తెలుసుకో. నీ చెడ్డవాళ్లు ఉన్న వాళ్లలో కొంతమంది మంచి వాళ్ళు ఉన్నారు, ఇంకొంతమంది చెడువాళ్ళు ఉన్నారు. కాబట్టి ఎవరితో అయినా మాట్లాడేటప్పుడు ఒకటికి పది సార్లు ఆలోచించి మాట్లాడు. అందర్నీ కూడా గుడ్డిగా నమ్మేకు. అలా నమ్మా ఉంటే ముందు ముందు నీ జీవితంలో చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి నువ్వు రేపు ఏ పని చేసినా సరే జాగ్రత్తగా చేయు. స్నేహితులతో రేపు నువ్వు సంతోషంగా ఉండబోతున్నావు. రేపు నీకు డబ్బులు లాభం ఉంది, అలాగే ఖర్చు కూడా ఉంది. నిన్ను ఎవరో ఏదో అంటున్నారని అదే ఆలోచిస్తూ బెంగగా కూర్చోకు. ముందు నీ మనసులో ఉన్న బాధ, ఆలోచన, దిగులు అన్నీ తీసే. అవి తీసిన మరుక్షణం నీకు కొండంత ధైర్యం వస్తుంది నీ మనసుకి. అప్పుడు నువ్వు ఏ పనైనా సరే చాలా ధైర్యంగా చేయగలవు. నిన్ను ఎవరైనా ఏదైనా అన్నా సరే నీ తప్పు లేనప్పుడు వాళ్ళకి ధైర్యంగా సమాధానం చెప్పగలవు. బంధువులు కొంతమంది నీ దగ్గర మంచిగా ఉంటున్నారు, ఇంకొంతమంది చెడుగా ఉంటున్నారు. నీ ముందు నవ్వే వాళ్ళందరూ కూడా మంచి వాళ్ళని, నిన్ను తిట్టే